నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 10 ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ పొలం వచ్చేసరికి వల్లెటూరిపాలెం మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. అలాగే కొత్తగా వేసినటువంటి NH 167B highway నుంచి, అది కూడా మైదుకూరు సింగరాయకొండ కందుకూరు హైవే అండి. అక్కడి నుంచి 2 కిలోమీటర్లు సింగిల్ తార్ రోడ్డు. సింగిల్ తార్ రోడ్లో నుంచి రెండవ పొలంగా ఈ ల్యాండ్ అయితే ఉంది. ల్యాండ్ విస్తీర్ణం మొత్తం 10 ఎకరాల భూమి అండి. ఇక తార్ రోడ్లో నుంచి కేవలం 200 మీటర్ల దూరంలో 30 అడుగుల రోడ్డుకి ఈ పొలం అయితే ఆనుకుని ఉంటుంది. ల్యాండ్లోకి రోడ్డు చేస్తున్నారు. అలాగే ఈ పొలం పక్కనే మామిడి తోటలు, అలాంటి పండ్ల తోటలు ఉన్నాయండి. ఈ పొలం కూడా తోటలకి మంచి అనువైన నేల, అలాగే మంచి వాటర్ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 10 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక డాక్యుమెంట్ పరంగా చూస్తే ఆల్రెడీ కొనుగోలు డాక్యుమెంట్ అండి. అంటే మనకి ఒక లింక్ కూడా దొరుకుతుంది. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.